అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రైతుల ఖాతాల్లోకి పదిహేను వేల రూపాయలనైతే జమ చేయబోతుందన్నమాట. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా ఇప్పుడే మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాల ద్వారా ఆర్థిక సాయం అయితే చేస్తుంది. ఇక ఈ మధ్యకాలంలో మనకు వర్షాభావ పరిస్థితుల వల్ల, అలాగే మిచాంగ్ తుఫాన్ ప్రభావం వల్ల చాలామంది రైతులైతే వారు వేసుకున్నటువంటి పంటలను అయితే నష్టపోవడం జరిగింది. అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిపి ఉచిత పంటల బీమా పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారు ఎంతైతే పంటను నష్టపోయి ఉంటారో అంత పంటకు రైతులకు నష్టపరిహారాన్ని చెల్లించే విధంగా కూడా మనకు పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఇక ఈ ఉచిత పంటల బీమా పథకం కింద వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి పదిహేను వేల రూపాయల నుంచి కూడా డబ్బులు జమ చేస్తారనమాట. ఇక ఈ పంట నష్టపోయిన డబ్బులు మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు ఇప్పటికే మీ యొక్క వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క పంట అనేది మీరు నమోదు చేయించుకుని ఉండాలి. నమోదు చేసుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. ఒకవేళ మీరు పంటను నమోదు చేసుకున్నారా లేదా, ఒకవేళ మీ పంట మీకు పంట నష్టపరిహారం డబ్బులు వస్తుందా రాదా అని తెలుసుకోవడానికి మీకు దగ్గరలో ఉన్నటువంటి rythu bharosa కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ యొక్క మీరు కనుక పంట నష్టపోయి ఉంటే లిస్ట్లో మీ పేరుందో లేదో మీరు చెక్ చేయించుకొని మీకు డబ్బులు వస్తుందా రాదో కూడా తెలుసుకోవచ్చండి. ఈ విధంగా అయితే రైతులకు మరొకసారి మనకు జనవరి ఇరవై ఆరు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించినటువంటి డబ్బులను వేసే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.